రానున్న కాలంలో మరింత భయానక వాతావరణం ఎదుర్కొనేందుకు ప్రజలు సిద్ధంగా ఉండాలని సిపిఎం రాష్ట్ర నాయకులు వీరయ్య సూచించారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి యాకయ్యతో కలిసి వీరయ్య మాట్లాడారు. ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు చూస్తే రానున్న కాలంలో పరిస్థితులు మరింత అధ్వానంగా మారే అవకాశాలు ఉన్నట్లు ఆందోళన వ్యక్తం చేశారు. అడ్డాల మీద ఉండే వారిని తమ తల్లిదండ్రుల సంతకాలు తేవాలని అనడం సరైంది కాదని ఖండించారు. పాలకులు రైతుల ఉసురు తీసుకుంటూ యూరియా విషయంలో ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. గురుకుల పాఠశాల విద్యార్థుల ఫుడ్ పాయిజనింగ్ కు బాధ్యత వహిస్తూ బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాగా పెద్దపల్లి జిల్లాలో ఆగస్టు, సెప్టెంబర్ నెలలో సమగ్ర సర్వే చేపట్టనున్నట్లు వారు వెల్లడించారు.
మరికొన్ని ఉత్తర భారతదేశ రాష్ట్రాలలో విదేశీయులను ఎలిమినేట్ చేస్తున్నాననే పేరుతోనూ తనకు ఓటెయ్యరు అనుకునే వాళ్ళను వేధించడానికి, లేదా వేధించదలుచుకున్న వాళ్ళకి, లేదా మతపరమైన విభజన సృష్టించదలుచుకున్నప్పుడు అనేక రూపాల్లో వేధింపులు మొదలుపెట్టింది. ఆ వ్యక్తులే కాదు, తమ తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు కూడా ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. భారతదేశంలో నిరుపేదలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు, అడ్డాకూలీలు అత్యధికంగా ఉన్న ఈ దేశంలో తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికెట్లు కూడా పెట్టమనడం అంటేనే అది అయ్యే పని కాదు. వాళ్ళను జీవితాంతం వేధించడానికి అవసరమైనటువంటి ప్రణాళిక రూపొందించడం ఇది. రానున్న కాలంలో దేశంలో భయానక పరిస్థితులు సృష్టించడానికి ఇది దారితీస్తుంది. ఇలాంటి పద్ధతులను తక్షణం విరమించుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది. దేశంలో ప్రజానీకం కదలాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తగినటువంటి యూరియా ఏర్పాట్లు చేయకుండా, నిల్వలు పెట్టకుండా తీరా వ్యవసాయ సీజన్ మొదలైన సమయానికి రైతులను ఇబ్బంది పెడుతోంది. రైతులు క్యూలల్లో నిలబడి యూరియా కోసం తనలాడుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. రెండోది, గురుకుల పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు ఫుడ్ పాయిజను వస్తూ ఉంది. ఇది మొదటిసారి కాదు, ఇప్పటికే అనేక సార్లు ఇలాంటి ఘటనలు చూసినాం. బీఆర్ఎస్ పాలనలో ఇదే పరిస్థితి, కాంగ్రెస్ పాలనలో ఇదే పరిస్థితి. అందుకని లోపలికి విలేకరులను కానీ లేదా విద్యార్థి సంఘాలను మరెవరినీ పోనివ్వరు. వాళ్ళేమో లోపల ఏది ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు మెయింటైన్ చేయకుండా ఫుడ్ పాయిజన్ జరిగేటువంటి దుస్థితి ఎందుకు దారితీస్తుందో ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తక్షణం విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలి. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా పిల్లల ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వాందే అని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.
పెద్దపల్లి జిల్లాలో గ్రామాలను మరి కార్పొరేషన్లో ఉండే వార్డులలో సమగ్ర సర్వే నిర్వహించాలనేది కమిటీ నిర్ణయం చేసింది. ఈరోజు ప్రధానంగా ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలా రైతు గిట్టుబాటు ధర సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ఇవాళ సబ్సిడీల సమస్య కావచ్చు, ఎరువుల సరఫరా విషయంలో కావచ్చు, విద్యా విద్యా సమస్యలు, వైద్య సమస్యలతో పాటు ఇప్పుడు వర్ష వర్షాలు వస్తున్న క్రమంలో కలరా వచ్చే పరిస్థితి, ఇవాళ జ్వరాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. తగు జాగ్రత్తలు లేని పరిస్థితి ఉంది. ఇవాళ వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ సమస్య లాంటిది లాంటి సమస్యలపైన, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపైన, అనేక సమస్యలపైన సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో సమగ్ర సర్వే నిర్వహించి స్థానిక సమస్యల మీద మరి వాళ్ళ ప్రభుత్వ విధానాలపైన వాటిని పోరాటాలు నిర్వహించడానికి సిపిఎం పార్టీ సిద్ధపడుతుంది. మేము దీన్ని ఆగస్టు సెప్టెంబర్ మాసంలో దీన్ని అమలు చేస్తున్నాం సందర్భం కామెంట్స్.
ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం నాయకులు వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, శ్రీనివాస్, రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.